మొన్నటిదాకానేమో పక్కన నుంచి సిద్దిపేట ఎమ్మెల్యే వచ్చి మన మెదక్ని నాశనం పట్టించింది. నాశనం పెట్టించింది సరిపోక ఇప్పుడు ఏమంటాడు, రుణమాఫీ చేయంగానే రాజీనామా చేస్తాను. దమ్ముంటే రుణమాఫీ అయిన వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కూడా మరి మేము డిమాండ్ చేస్తాం. వీళ్ళకి రాజీనామా చేసే దమ్ము ధైర్యం ఏమి ఉండదు. అన్ని కూడా అన్ని పనికిరాని బట్టాయించే మాటలు, ఏంటంటే పుల్లబెట్టే మాటలు. వీళ్ళకి రాజీనామా చేసే చేత కాదు, రాజీనామా చేసే దమ్ము లేదు, ప్రజల కోసం పనిచేసే ధైర్యం లేదు. కాబట్టి ఒకటే, మేము ఏదున్నా ప్రజల కోసం పనిచేస్తాం. మా మెదక్ని అభివృద్ధిలో సేవలో ముందుకు తీసుకుపోయే విధంగా మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే వాడికి ఏదో కడుపులో బాగాలేక పైకాన పోయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు అట్లా అయిపోయిందని చెప్పే పరిస్థితి. కాబట్టి ప్రతిదానికి ఇప్పుడు ఇదేం కొత్తగా కాదు, మన ప్రభుత్వం వచ్చినాక ఇంకా మనది ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం పాలన చేసే ప్రభుత్వం. కాబట్టి అప్పుడు అయిన దానికన్నా ఇప్పుడు మంచిగానే జరుగుతుంది తప్ప ఇంకా వేరేది కాదు అని చెప్పి తెలియజేసుకుంటాము. ఏదున్నా మన ప్రజల కోసం, మన ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజలు మరి మా మెదక్ అభివృద్ధి పరిచే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు ఉంటే కూడా వాళ్ళకు కూడా ఈ రైతు రుణమాఫీ వర్తిస్తుంది. 1,00,000 రూపాయల లోపల ఉన్నదేమో రేపు అయిపోతుంది, మిగతాది 2 లక్షల వరకు ఉన్న వాళ్ళదేమో ఆగస్టు 15 తారీఖు లోపల ఏదైతే మాట ఇచ్చిర్రో మాట ఇచ్చిన ప్రకారంగానే దాన్ని నిలబెట్టుకునే విధంగానే మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా పూర్తి మంత్రివర్గం, మా ఉప ముఖ్యమంత్రి గారు, మా కాంగ్రెస్ పార్టీ, మా ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి మరి మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం. అదేవిధంగా.